ఈరోజు ఒక కస్టమర్కి అయితే లెహంగా కుట్టి ఇవ్వాలని చెప్పేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎలాగో కుడుతున్నాను కదా, అదే మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను. చూసేయండి, మీకు అందరికీ అర్థమవుతుంది నా స్టిచ్చింగ్ విధానం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎవరైతే కామెంట్ చేయట్లేదు, ఎవరికైనా అర్థం కాకపోయినా ఇంకేదన్నా మోడల్గా చెప్పాలనుకున్నా కావాలనిపించినా సరే నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను దానికి రిప్లై ఇస్తాను. అది మీరు కావాలనుకున్నదైతే నేను చేసి పెడతాను అనమాట ఆ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అది నెట్టెడ్ క్లాత్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటది. నాకు ఎక్కువ లెంత్ వీడియో అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. సో దానికోసం అని చెప్పేసి నేను టాప్ వేరే వీడియోలో పెట్టాలి, ఇది వచ్చేసి బాటమ్ వేర్ అంటే లెహంగా వరకు ఈ వీడియోలో పెట్టాలి అని అనుకుంటున్నాను అదనమాట. ఎందుకంటే మీకు చూసే వాళ్ళు కూడా కన్ఫ్యూజన్ అవ్వకుండా ఓహో లెహంగా అంటే ఇంతేనా, ఇంత సింపుల్ గా కుట్టుకోవచ్చా అనేది మీకు అర్థమవుతుంది కదా అని చెప్పేసి నేను స్టిచ్ చేసి చూపించాలనుకుంటున్నాను. రెండు చేస్తే వీడియో ఒక మాక్సిమం 30 మినిట్స్ అలా వస్తుంది. 30 మినిట్స్ వచ్చిందంటే మీకు కూడా వినడానికి చూడటానికి కష్టం అవుతుంది కాబట్టి ఈ వీడియో ఇక్కడితోనే క్లోజ్ చేయాలనుకుంటున్నా. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లెహంగా అన్నమాట. Lehenga cloth, sorry lehenga cloth ఎవరో పిలిచినట్టుగా ఉన్నారు అందుకని చెప్పి చూస్తున్నాను. ఇది లెహంగా క్లాత్ అండి. అది వచ్చేసి టాప్ అన్నమాట. గ్రీన్ కలర్ వచ్చేసి టాప్, పైన టాప్ కి అనమాట, బాడీకి వేస్తారు కదా అది. అది కూడా చాక్లెట్ మోడల్ హ్యాండ్స్ పెట్టి కుట్టమన్నారు వాళ్ళు. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటది ఇది. చిన్న బేబీకి అండి, 1 ఇయర్ బేబీకి అంతే ఇది. సో చూడండి, ఇలా కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ వచ్చినటువంటి నెట్టెడ్ క్లాత్ ఇది. ఇది ఎంత ఫర్ మీటర్ 100 రూపీస్ 200 రూపీస్ ఉంది. ఎగ్జాక్ట్ ప్రైస్ నాకైతే తెలియదు, వాళ్ళని కూడా నేను అడగలేదన్నమాట. ఇదిగోండి క్లాత్ సాటిన్ అండి, ఇందుకు సాటినే యూస్ చేయాలి. సాటిన్ యూస్ చేయడం ఎందుకనంటే నార్మల్గా వేస్తే షైనింగ్ ఉండదు, సో సాటిన్ వేసామంటే షైనింగ్ ఉంటుంది అని చెప్పేసి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి లెహంగా అనేది. దీన్ని క్రాప్ టాప్ అని కూడా పిలుచుకోవచ్చు. మీరు ఏమనుకుంటారో, మిడ్డీ అని కూడా అంటారు దీంటిని. చిన్న చిన్న బుడ్డి బుడ్డి పిల్లలకి బాగుంటది కదా. సో చూడండి నేను ఎలా కుడుతున్నాను. ఇప్పుడైతే నేను ఫ్రంట్ బ్యాక్ రెండు తీసుకుంటాం కదా మనం, రెండు పీసులు ఉంటాయి కదా, దాన్ని పై వైపుకు పెట్టుకొని ఈ విధంగా ఫ్రిల్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఫ్రిల్ పెట్టుకోవటంలోనే ఉంటదన్నమాట. మనం ఎట్లా పడితే అంటే డిస్టెన్స్ అది ఎట్లా ఉంది ఏంటి చూసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఇదిగోండి, దీన్ని ఫాలో అవ్వండి. మీకు ఒకటండి, నా వీడియోస్ ఫాలో అయ్యి ఖచ్చితంగా మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీరు ఆ ఒక్క వీడియోతోనే నేర్చుకోగలరు మీకు కావాల్సినటువంటి డిజైన్ని. ఎందుకంటే నేను చూపించేటువంటి పర్టికులర్ డిజైన్ అయితే మీరు నేర్చుకోగలరు అని చెప్పి నేను అనుకుంటున్నా. కొంచెం మీ టాలెంట్ జోడించారంటే నేను చెప్పేదానికి హ్యాపీగా నేర్చేసుకుంటారనమాట. చాలా చాలా సింపుల్ అండి ఇది. ఒక 12 మినిట్స్ 15 మినిట్స్, 12 మినిట్స్ అంతే, అంతలో అయిపోతుంది అనమాట. ఈజీగా ఉంటది. ఇప్పుడైతే మనము నెట్టెడ్ క్లాత్ అయితే ఫ్రిల్ పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి ఇంకొకటి అంటే సాటిన్ క్లాత్ ను కూడా మనం అది నడుము లెంత్ ఎంత అయితే ఉంచుకొని ఫ్రిల్ పెట్టుకున్నామో అదే లెంత్ రావాలి. ఎక్కువ వచ్చినా కూడా మళ్ళీ హెచ్చులు తగ్గులు వస్తూ ఉంటది, బాగోదు. చూడండి ఈ విధంగా వచ్చి ఒకవేళ వెడల్పు ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోగలిగి ఉండాలన్నమాట. అంటే సర్దుకోవాలి, దాన్ని ఆ ఫ్రిల్స్ ని కొంచెం దగ్గర దగ్గరగా పెట్టేసి సర్ది కుట్టాలన్నమాట. మాకు అర్థం కావట్లేదు అనుకోకండి, అదనమాట. చూడండి ఈ విధంగా అయితే ఒక ఫ్రంట్ పార్ట్ అనుకోండి, ఇది ఫినిష్ అయింది. ఇంకొచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా సేమ్ దీనిలాగే అండి, ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇదిగో ఈ క్లాత్ బ్యాక్ అనుకోండి, అది ఫ్రంట్ పార్ట్ అనుకోండి. అంటే ఇప్పుడు లెహంగా అంటే ముందు వెనక మామూలుగా కొంతమంది చుట్టూ కుట్టేసి తర్వాత ఒక సైడ్ కుట్టేస్తారండి. అట్లా వేస్తే లాక్ వచ్చినట్టుగా ఉంటది. ఆ కుట్టి వేసిన వైపు మామూలుగా ఆ స్కిన్ కి అంటుకున్నట్టుగా, ఇంకొక వైపు వచ్చేసి లూజ్ లూజ్ గా ఉన్నట్టుగా అనిపిస్తుంది, అట్లా బాగోదు. ఈ విధంగా రెండు పార్టీషన్ చేసుకొని ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు జాయింట్ చేసుకొని కుట్టుకుంటేనే లెహంగా గానీ ఏదైనా సరే లాంగ్ ఫ్రాక్ అయినా ఏదైనా అందంగా వస్తుంది అనమాట. సేమ్ అండి, దీన్ని కూడా యాజ్ యూజువల్ గా ఇందాక వేసుకున్నట్టుగానే main cloth and satin cloth రెండు స్టిచ్ చేసేసుకొని ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకొని వాటిని జాయింట్ చేసేసుకోవాలన్నమాట. చాలా చాలా ఈజీ మెథడ్, అసలు కష్టం అనిపించదు. మనము చెప్పుకునే మనం నేర్చుకునే దాంట్లోనే ఉంటదండి. మనం ఈజీగా చూస్ చేసుకొని నేర్చుకోగలిగితే టైలరింగ్ అంతా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఈ విధంగా లైనింగ్ are అదే సాటిన్ క్లాత్ కానీ లైనింగ్ అని అనుకుందాంలేండి, లైనింగ్ are net cloth రెండు ఇట్లా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ కూడా 1 by 1 అండి. ఇక్కడ ఎక్కడా కూడా కన్ఫ్యూజన్ లేదు. అసలు మన దగ్గర క్లాత్ ఉంటే ఒక లెహంగా కుట్టాలంటే మనం ఎట్లా ఏ విధంగా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనేది నీట్ గా వివరిస్తున్నాను నేను. అదే మీకు కావాల్సిన ముఖ్యమైన పాయింట్. ఇప్పుడు చూడండి, ఈ రెండు ఇట్లా పట్టుకున్నాం కదా, రెండు పై వైపు లోపలికి వెళ్ళిపోవాలి. అంటే లోపల పార్ట్ వచ్చేసి మనం ఒక లంగాన్ని తిరగేసుకుంటే ఎలా ఉంటది అంటే తిరగదిప్పితే ఆ విధంగా పెట్టుకొని కుట్లు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లాగా ఈ విధంగా కుట్లు వేసుకొని ఇక్కడ వచ్చేసి చూడండి, లైనింగ్ పార్ట్ ని సపరేట్ గా కుట్టేసుకోవాలి, మెయిన్ పార్ట్ ని సపరేట్ గా కుట్టేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ ని మనం ఫోల్డ్ చేసుకోవాలి కదా కింద ఎడ్జెస్. ఆ ఫోల్డింగ్ అప్పుడు ఏంటంటే ప్రాబ్లం అవుతుంది అనమాట. ఏది మెయిన్ పార్ట్ కి మెయిన్ పీసెస్ ఉంటది కదా, మామూలుగా పైన ఉండే క్లాత్ ఉంటది, నెట్ క్లాత్ ఉంటది కదా, దానికి జాయిన్ చేస్తే ఫోల్డ్ చేయడం కష్టం అవుతది. కాబట్టి మనం దేని దానికి సపరేట్ గా కుట్టేసుకున్నాం అనుకోండి, ఇదిగోండి ఇట్లాగా దాన్ని ఎప్పుడు అట్లా లోపలికి అనేసి ఓన్లీ లైనింగ్ క్లాత్ వరకే కిందది పైది, పై మొక్కని కింద మొక్కని తీసేసుకొని వేసేసుకున్నామంటే కుట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. దీనికి ఛార్జ్ వచ్చేసి నేను 350 తీసుకుంటానండి, చిన్న బేబీకే కాబట్టి అదనమాట విషయం. ఈ విధంగా అయితే కలిపేసుకున్నాము రెండు ఫ్రంట్ అండ్ బ్యాక్ దాని వైపు బ్యాక్ పార్ట్స్ని ఒకవైపు అయితే కలిపామన్నమాట, కుట్టేసేసుకున్నాము. ఇదిగోండి ఇంకొక వైపు వచ్చేసి మనము కొంచెం ఓపెన్ పెట్టాలి, ఎందుకంటే బేబీకి ఎలాస్టిక్ వేయట్లేదు నేను. ఎలాస్టిక్ వేసుకుంటే గుచ్చుకుంటదేమో అనే ఉద్దేశంతో, అంటే పొట్ట ఒత్తుకున్నట్టుగా అనిపిస్తుందేమో అని చెప్పేసి వేయట్లేదు అనమాట. దానికోసం కొంచెం ఓపెన్ పెట్టాలి. సో దానికి గాను ఈ కార్నర్స్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ కొంచెము కుట్టేసేసుకుంటే ఆ పోగులు రాకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక 3 ఇంచెస్ కిందకి పెట్టుకొని, సారీ ఇదైతే ముందు ఇది వేయాలండి, నడుం బెల్ట్ అనమాట. మనం ఎట్లాగో ఎలాస్టిక్ వేయట్లా, దీనికి థ్రెడ్సే పెడతానన్నమాట నేను. సో దానికి మూలంగా ఏంటంటే మనము ఫస్ట్ ఈ నడుం పీస్ని అయితే యాడ్ చేసుకోవాలి. నడుం పీస్ని ఎప్పుడైనా పై వైపు నుంచి లైనింగ్ వైపుకి, అంటే లోపల వైపుకి మళ్ళించకూడదు అనమాట. లోపల వైపు కుట్టేసుకొని, లోపల వైపు పెట్టి కుట్టేసుకొని పై వైపుకి మళ్ళిచ్చి అక్కడ కుట్టేసుకోవాలి. చూడండి, ఇది లోపల వైపు కదా, ఇప్పుడు నేను లోపల వైపుకే లైనింగ్ అది నడుం పీస్ని పెట్టి కుట్టేసుకుంటున్నాను. మామూలుగా అందరూ ఏం చేస్తారు, పై వైపున పెట్టి లోపలికి ఇటువైపు ఫోల్డ్ చేస్తారనమాట. అది ఎప్పుడు చేయకూడదండి దీంట్లో, ఎందుకంటే ఫినిషింగ్ నీట్గా రాదు. ఫినిషింగ్ నీట్గా రాలేదంటే మనం ఎంత బాగా కుట్టి అవుట్లుక్ అయితే నీట్గా రాలేదంటే చండాలంగా ఉంటది అనమాట. మనం కుట్టిందంతా అప్పుడు బూడిదలో పోసిన పన్నీరే. కాబట్టి అదొకటి చూసుకోండి. ఇక్కడికి అది లెహంగా అది వచ్చేసి లెంత్ కంప్లీట్ అయింది. సో అక్కడ నేను ఫోల్డ్ చేసుకుంటున్నాను, మిగిలిన క్లాత్ని కట్ చేసేసి వేస్ట్ క్లాత్ని ఇక్కడ ఫోల్డ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనము అక్కడ ఎడ్జెస్ కనిపించకుండా అట్లా మడత లోపలికి పెట్టుకొని ఈ విధంగా పైన ఒక కుట్టు వేసేసుకున్నామంటే కరెక్ట్ గా ఫినిషింగ్ నీట్ గా ఉంటదండి. ఇక్కడ కూడా డబుల్ కుట్టు అలా వేసుకోవాలి. డబుల్ కుట్టు అట్లా వేసుకుంటేనే నడుము దగ్గర స్టిఫ్ గా ఉంటదన్నమాట. దీనికి ఎలాస్టిక్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఎలాస్టిక్ వేస్తే ఏంటంటే పిల్లలకి గుచ్చుకుపోతా ఉంటది కదా, సో అట్లా కాకుండా ఊరికే థ్రెడ్ పెడితే అట్లా కట్టి కట్టినట్టుగా ఉంటది, బాగుంటది అని చెప్పేసి కంఫర్టబుల్ గా ఉంటదని ఇలా వేస్తున్నానండి. మామూలుగా అయితే ఎలాస్టిక్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లము. దీనికి ఏంటంటే మనము థ్రెడ్ ఎక్కించుకునే ఆయన గ్యాప్ పెట్టుకొని ఇది బెల్ట్ కి డబుల్ కుట్టేసేసుకుంటున్నాను నేను, కింద పైన ఎడ్జ్ దగ్గర కూడా. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఒక 10 or 12 minutes లో అయిపోతుంది అనమాట. ఇది బుడ్డి బుడ్డి పిల్లలకి చాలా బాగుంటాయి, అప్పుడప్పుడే నడిచే పిల్లలకి అయితే ఇంకా బాగుంటాయి అనమాట. కాబట్టి ఎవరికైనా అవసరమైతే షేర్ చేయండి, నేర్చుకోవాలనుకునే వాళ్ళకి మీకు అవసరమైతే నేర్చుకోండి. ఇది చిన్న ముక్కలు ఇండ్లల్లో ఉండేటువంటి ఏమన్నా బ్లౌజ్ పీసెస్ ఇలాంటి ముక్కలకు కూడా ఈ లెహంగా అయితే కుట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది.
చూడండి, ఇట్లా చేస్తేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. మామూలుగా ఒక కుట్టు వేసేసి వదిలేసాం అనుకోండి, పైన నడుము దగ్గర పట్టి ఉంటది కదా, అది ఫోల్డ్ అయిపోతుంది, అప్పుడు బాగుండదు, చూసేందుకు బాగుండదు అనమాట. దీనికి థ్రెడ్స్ కూడా హ్యాంగింగ్స్ పెట్టి పెట్టాలనుకుంటున్నాను, అదంతా లేట్ ప్రాసెస్. సో హ్యాంగింగ్స్ ఒక రోజు నేను చేసి చూపిస్తాను, ఏ విధంగా హ్యాంగింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు అని చెప్పేసి అది ఒక వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఇది ఈ లెహంగా వరకు కంప్లీట్గా చూడండి. నాకు తెలిసే అండి ఒకటి, నేను చెప్పేటువంటి మెథడ్లో మీరు నీట్గా ప్రాపర్లీ విన్నారంటే ఇంకా మళ్ళీ మీరు వేరే వీడియో చూడకుండా ఈ ఒక్క వీడియోతోనే నేను చూపించినటువంటి మోడల్ని స్టిచ్ చేయగలరని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంత సింపుల్గా అంత ఈజీగా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, అది బెల్ట్ అయిపోయింది. ఇంకా మనం ఒకవైపు ఆల్రెడీ కుట్టు వేసేసుకొని ఉన్నాం ఓపెన్, ఇటువైపు కూడా క్లోజ్ చేసేసామంటే, అంటే సైడ్స్ వస్తాయి కదా కుట్లు, అది కూడా క్లోజ్ చేసామంటే అక్కడికి కంప్లీట్ అయిపోతుందండి లెహంగా. దీనికి ఇంకా ఫినిషింగ్ నీట్గా కావాలంటే ఆ సైడ్స్ క్లాత్ కనిపిస్తూ ఉంటది కదా, ఆ క్లాత్కి ఏంటంటే దాన్ని ఓవర్లాక్ చేసేసామంటే నీట్గా ఉంటది. ఓవర్లాక్ చేసుకుంటే ఎక్కడ కూడా పోగులు అవి కనిపించకుండా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. అంటే రెడీమేడ్ లుక్ కూడా వచ్చేస్తుంది అని చెప్పాలి ఒక విధంగా. అదనమాట. ఇక్కడ ఈ పీసెస్ కూడా నీట్గా కట్ చేసుకోవాలండి. పీసులు పీసులుగా ఉన్నా కూడా ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఫినిషింగ్ నీట్గా లేదంటే కస్టమర్ సాటిస్ఫై అవ్వరు అనమాట. ఇది జస్ట్ మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే ఒక బ్యూటిఫుల్ లెహంగా అయితే తయారవుతుంది. మనము ఒక లెహంగా సెట్ కొనాలంటే అది 1 ఇయర్ బేబీకైనా సరే బయట 1000 పెట్టంది రానే రాదనమాట. ఒక 350, 400, 500లో మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట మనము ఓన్గా స్టిచ్ చేసుకునే వాళ్ళం అయితే. ఇళ్ళల్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏ పేరెంట్స్ అయినా ఏ మదర్ అయినా ఇట్లా నేర్చుకుంటే బెటర్ అని నా ఉద్దేశం అనమాట. చిన్నపిల్లలే కదా, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు నేర్చుకోవడం బెటర్ ఆప్షన్. ఇక్కడికి లెహంగా అయిపోయింది. ఇంకొచ్చేసి మనం లోపల సాటిన్ వేసుకున్నాం కదా, ఆ సాటిన్ క్లాత్ మనము పైన వేసిన నెట్ క్లాత్ కంటే కొంచెం పొడవు ఉంది కాబట్టి దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవటం వల్ల ఏంటంటే లాభము, అది పట్టులా, అది ఒక పట్టి లాగా ఉంటది కాబట్టి మనకి మామూలుగా లేసినట్టుగా ఉండదు, ఫాల్ అయినట్టుగా ఉంటది, కిందకి ఫాల్ అయినట్టుగా ఉంటది. అప్పుడు లుక్ బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే చిన్న బుడ్డి పిల్లలకి లెహంగా అయితే కంప్లీట్ గా మిడ్డీ అనుకోండి, లెహంగా అనుకోండి, క్రాప్ టాప్ అనుకోండి, దీనికి రకరకాల పేర్లు పెట్టుకున్నారు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, అదనమాట. ఈ విధంగా అయితే చాలా సింపుల్ గా ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా స్టిచ్ చేశానని నేను అనుకుంటున్నాను. మీకు ఏ విధంగా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. కానీ నా వీడియోస్ను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు అందరు నేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి టైలరింగ్ అనేది ఇంపార్టెంట్. ఈ కాలంలో నేర్చుకోవడమే బెటర్ ఎవరికి వాళ్ళు. ఎందుకంటే బయట రేట్లు కూడా అదే విధంగా ఉన్నాయండి, చాలా బీభత్సంగా ఉన్నాయన్నమాట ఈ స్టిచ్చింగ్ ఛార్జెస్. కాబట్టి ఎవరికి వాళ్ళు నేర్చుకొని హ్యాపీగా వాళ్ళ పిల్లలకి వాళ్ళు కుట్టుకుంటే ఇంకా అంతలో ఉన్నటువంటి సాటిస్ఫాక్షన్ ఎందులో దొరకదనమాట. Thank you అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.